అన్న, ఏంటి ఇక్కడ ఈ నారాయణ స్వామి గారి ఆ, అభివృద్ధి ఎలా ఉందన్న ఇక్కడ?
నారాయణ స్వామి మాత్రం ఉన్నాడు. నారాయణ స్వామి అభివృద్ధి ఎక్సలెంట్ గా ఉంది. ఎవరికంటే వాళ్ళ ఫ్యామిలీస్ కు, వాళ్ళ బం బామర్దులకి, వాళ్ళ బంధువులకు మాత్రమే కానీ సామాన్య ప్రజలకి ఎటువంటి అభివృద్ధి అనేది లేదు. ఆయన పక్కన మనం ఇప్పుడు మంత్రులు చూసుకున్నట్లయితే ఆయన ఒక డిప్యూటీ స్థానంలో ఉండి అట్లీస్ట్ గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం అంటేనే అది ఎక్కడుంది అనే పరిస్థితికి ఇప్పుడు వచ్చింది. అది ఎవరు వాళ్ళంటే మన నారాయణ స్వామి వల్లే. గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం ఎక్కడుందంటే చాలా మంది Nellore లో ఉంది అంటున్నారు. అలా అలాంటి దుస్థితి రావడానికి కారణం నారాయణ స్వామి గారు అనే చెప్తున్నారు.
ఓకే, అయితే ఇక్కడ మరి నారాయణ స్వామి గారు ఇక్కడ ఏ అభివృద్ధి చేయలేదంటారు? అంటే ఆల్రెడీ ఇక్కడ సంక్షేమ పథకాలు అన్నీ ఆల్రెడీ జగన్ గారు అందిస్తా ఉన్నారు మరి ఇంటింటికి.
ఆ సంక్షేమ పథకాలు అనేది ఇప్పుడు కూడా ఈ సంక్షేమ పథకాల్లో కూడా ఇప్పుడు పదహైదు వేలు మన అమ్మఒడి కానీ రాలేదు, పద్దెనిమిది వేలు రాలేదు, నలభై ఐదు సంవత్సరాల నుండి ఆసరా ఆసరా వాళ్ళకి ఆసరా రాలేదు. సంక్షేమ పథకాలు ఏముంది సార్, ఇంకో గవర్నమెంట్ వచ్చినా చెప్పిన మాటకి మా ఇప్పుడు డబ్బులు ఇస్తారు, దాని గురించి కాదు. వాళ్ళు స్వచ్ఛందంగా ఒక IT park కానీ, ఒక అభివృద్ధి కానీ, ఒక ఇప్పుడు నిరుద్యోగులు నిరుద్యోగులు చాలా మంది మెగా డిఎస్సికి వస్తే అసలు డిఎస్సి మాట ఇచ్చి మాట తప్పారు ఆయన. దీంట్లోనే ఆయన గంగాధర్ నియోజకవర్గంలో నారాయణ స్వామి అనే వ్యక్తి మాత్రం గెలుపు మాత్రం లేదు. ఎందుకంటే ఆల్రెడీగా ముగ్గురికి మార్చినారు సీటు వేరే. వాళ్ళు కూతురికి ఇద్దామా, ఆయన్నే నిలబెడదామా, కొత్త వ్యక్తికి ఇద్దామా, అయోమయ స్థితిలో ఉంది. ఇది వచ్చి వైఎస్ఆర్సీపీ కంచుకోట అయినా కానీ ఈసారి నలభై ఐదు నుంచి యాభై వేల మెజార్టీతో మన థామస్ గారు ఖచ్చితంగా గెలుస్తారు ఇక్కడ కూటమిలో.
ఓకే, ఇక్కడ థామస్ గారు గెలుస్తారని మీరు అంటున్నారు కదా, అయితే ఇక్కడ ఖచ్చితంగా మరి ఇప్పుడు ఎంత మెజారిటీతో గెలుస్తారు ఇక్కడ థామస్ గారు?
నలభై ఐదు నుంచి యాభై వేల మెజార్టీతో గెలుస్తారండి ఆయన, ఖచ్చితంగా గెలుస్తారు. గెలుపు మాత్రం ఆయనదే. ఈ రోజు కూడా మన జగన్ గారు పూతలు పట్టుకొచ్చినారనేదో చెప్పారు. ఆయన చెప్పినా కానీ మా ఊరు నుంచి రెండు బస్సులు వస్తే పది మందే వెళ్ళినారు. ఆ పది మంది కూడా ఈ మామూలుగా తాగే వెళ్ళే వాళ్ళు తప్ప ఏ లేడీస్ కానీ, ఏ కార్యకర్తలు కానీ, ఊర్లో ప్రజలు కానీ, యూత్ కానీ అంతగా వెళ్ళలేదు.
ఓకే, అయితే ఇక్కడ గెలుపు థామస్ గారిదే.
ఖచ్చితంగా ధీమా వ్యక్తం చేస్తున్నారు. కూటమిదే ఈసారి గెలుపు. థామస్ గారు నలభై ఐదు వేల నుంచి యాభై వేల ఓట్ల మెజారిటీతో గంగాధర్ Nellore లో గెలుస్తున్నారు.